దీన్ని ఫస్ట్ మనం బాండీలో ఆయిల్ వేసుకుని పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ముందుగా అయితే మనం ఆనియన్స్ పక్కన పెట్టుకుని ముందు ఎగ్ అయితే వేసుకుందాము. దీన్ని అయితే ఒక ఐదు నిమిషాలు అలా పెట్టేద్దామండి. అది కొంచెం ఫ్రై అవుతుంది కదా. ఇంట్లో నేను ఆనియన్స్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు క్యారెట్ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. టేస్ట్ కండి, ఎక్కువ ఏం వద్దు, కొంచెం వేసుకుంటే చాలు. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం ఇప్పుడు కారం వేసుకుందాం. మేమైతే కారం ఎక్కువ తింటామండి, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఆవకాయ రైస్ కదా, కొంచెం కారం అందులో కూడా ఉంటుంది.
నేను ఇప్పుడైతే ఆవకాయ రైస్ కూడా వేసేసానండి. ఇందులో ఒకసారి మిక్స్ చేసుకుందాం. రైస్ అయితే మొత్తం కలుపుకుందాం. దీంట్లో ఇప్పుడు కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుందామండి.